ఓయ్ పిల్లలు, భయపడ్డారా? <laughs> భయపడకండి, నేను మంచి దెయ్యాన్ని. నా పేరు గూగ్లీ. ఈరోజు మీకొక సీక్రెట్ చెప్తాను. మనుషులు దెయ్యాలంటే ఎందుకు భయపడతారో తెలుసా? అది తెలుసుకోవాలంటే మీరు ఈ పిసినారి పాపయ్య కథ వినాల్సిందే. అనగనగనగా రంగపురం అనే ఊళ్ళో పాపయ్య అనే ఒక మహా పిసినారి ఉండేవాడు. ఎంత పిసినారి అంటే ఈగ కూడా అతని ఇంట్లోకి రావాలంటే ట్యాక్స్ కట్టాల్సిందే. ఒకరోజు రాత్రి పాపయ్య తన బంగారు నాణేలను లెక్కపెట్టుకుంటున్నాడు. అప్పుడే సడన్గా కరెంటు పోయింది. కిటికీ దగ్గర్నుంచి టక్ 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 అని వింత శబ్దం. పాపయ్య వణికిపోతూ కిటికీ వైపు చూశాడు. అక్కడ పది తలలతో ఒక భయంకరమైన దెయ్యం. అది మరెవరో కాదు, కోటయ్య దెయ్యం. పాపయ్య భయంతో అడిగాడు, ఎవరు నువ్వు? నా బంగారం కోసం వచ్చావా? కోటయ్య నవ్వి చెప్పాడు, పాపయ్య, నాకు నీ బంగారం వద్దు, నాకు ఆకలిగా ఉంది. నాకు ఒక స్పెషల్ బిర్యానీ కావాలి. అది పెడితే నిన్ను వదిలేస్తా, లేకపోతే నిన్ను నా సంచిలో వేసుకుపోతా. పాపయ్యకి కాళ్ళు చేతులు వణికిపోయాయి. కాని అతను పిసినారి కదా. బిర్యానీ అంటే ఐదు వందల రూపాయలు అని బాధపడ్డాడు. అందుకే దెయ్యాన్ని మోసం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. వంటగదిలోకి వెళ్ళి నిన్నటి చద్దన్నం తీసుకున్నాడు. అందులో కారం, మసాలా, రంగు కలిపి చూట్టానికి బిర్యానీలా తయారుచేశాడు. దెయ్యం దగ్గరికి తీసుకెళ్ళి, ఇదిగో దెయ్యం బాబు, స్పెషల్ బిర్యానీ. దెయ్యం ఆకలితో ఆ అన్నం మొత్తం ఒక్క ముద్దలో తినేసింది. పాపయ్య లోపల లోపల ఆనందపడ్డాడు. హమ్మయ్య, ఐదు వందల రూపాయలు మిగిలాయి. కాని అకస్మాత్తుగా దెయ్యం కళ్ళు ఎర్రగా మారాయి. నోట్లోంచి పొగలొచ్చాయి. రే పిసినారి వెధవా, ఇది బిర్యానీ కాదు, కారం కలిపిన చద్దన్నం. నన్నే మోసం చేస్తావా? నీకు డబ్బు మీద ప్రేమ ఉంది, కాని ఆకలితో ఉన్నవాళ్లమీద లేదు. నీకు తగిన శాస్తి చేస్తా. అబ్రకదబ్రా, పాపయ్య డబ్బులు మాయమైపోరా. అంతే, పాపయ్య దాచుకున్న బంగారు నాణాలన్నీ కప్పలుగా మారిపోయాయి. గది మొత్తం బెక్ బెక్ అంటూ కప్పలతో నిండిపోయింది. అయ్యో, నా డబ్బులు, నా బంగారం కప్పలైపోయింది. దెయ్యంబాబు, నన్ను క్షమించు, నా డబ్బులు తిరిగిచ్చేయ్. నీకు నీ డబ్బులు కావాలంటే ఒకటే మార్గం. రేపు ఉదయం ఈ కప్పలన్నిటినీ సంతకు తీసుకెళ్ళి అమ్ము. ఆ డబ్బుతో పేద పిల్లలందరికీ నిజమైన బిర్యానీ పెట్టు. నువ్వు కూడా కడుపు నిండా తిను. అప్పుడు మిగిలిన డబ్బు నీదే.
మరుసటి రోజు పాపయ్య ఊళ్ళో అందరికీ భోజనం పెట్టాడు. పిల్లల ఆనందం చూసి పాపయ్య గుండె కరిగిపోయింది. అప్పుడే అతనికి అర్థమైంది, డబ్బు దాచుకోవడం కంటే నలుగురికి పెట్టడంలోనే నిజమైన ఆనందం ఉందని. అప్పట్నుంచి అతను పిసినారి పాపయ్య కాదు, దానకర్ణుడి పాపయ్య అయ్యాడు. అదీ సంగతి పిల్లలు. మనుషుల్ని మోసం చేయొచ్చు, కాని ఆకలితో ఉన్నవాళ్లని ఎప్పటికీ మోసం చేయకూడదు. సరే, నేను కూడా వెళ్ళి ఏదైనా తింటాను. బాయ్.